Bigg Boss Telugu season నైన్లో ఈ వారం నామినేషన్స్ కోసం ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ను హౌస్లోకి తీసుకురాగా వారిలో కొంతమంది పూర్తి స్థాయి కంటెస్టెంట్స్గా తిరిగి పోటీ పడతారని ప్రకటించారు. దీనిలో భాగంగా నామినేషన్ ప్రక్రియ ముగిసిన తర్వాత భరణి ఫుల్ టైం కంటెస్టెంట్గా రీ ఎంట్రీ ఇచ్చాడు. అయితే రీ ఎంట్రీ ఇచ్చిన వెంటనే భరణి తీవ్ర గాయాలతో హౌస్ నుంచి ఎమర్జెన్సీ ఎగ్జిట్ తీసుకున్నట్లు తెలుస్తుంది. భరణి, శ్రీజ రీ ఎంట్రీ ఇవ్వడంతో బిగ్ బాస్ ఒక సపోర్టింగ్ ఫిజికల్ టాస్క్ పెట్టారు. శ్రీజకు సపోర్టుగా డెమోన్, గౌరవ్, భరణికి సపోర్టుగా ఇమాన్యుయల్, నిఖిల్ పోటీ పడ్డారు. ఈ ఫిజికల్ టాస్క్ ఆడే క్రమంలో భరణి ఒక్కసారిగా కింద పడిపోయి ఇమాన్యుయల్తో పాటు తీవ్ర గాయాల పాలయ్యాడు. దీంతో భరణిని వెంటనే హాస్పిటల్కు తరలించారు. ఈ గాయాల కారణంగా భరణి మళ్లీ హౌస్లోకి అడుగుపెట్టడం దాదాపు అసాధ్యమనే ప్రచారం జరుగుతుంది. ఈ కారణంగా భరణి స్థానంలో మనీష్ లేదా ప్రియలలో ఒకరు రీ ఎంట్రీ ద్వారా హౌస్లోకి వచ్చే అవకాశం ఉందని సమాచారం. అదృష్టం బాగుండి రీ ఎంట్రీ ఇచ్చిన భరణి ఒక్క నిమిషం కూడా ఉండకుండానే గాయాలతో బయటికి వెళ్లడం నిజంగా బాధాకరం. మరి భరణికి ఇలా జరగడంపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.